Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియో వచ్చి వాట్సాప్ గవర్నెన్స్ అని గవర్నమెంట్ సంబంధించిన ఏ పథకాలైనా సరే ఎటువంటి ఇబ్బంది ఉన్నా వాట్సాప్లోనే ఒక్క మెసేజ్ పెడితే పరిష్కరించుకోవడం గురించి వీడియో అండి. వీడియో మనకు సమర్పిస్తున్నవారు Mom's Miracle hair care oil. ముప్పై ఆరు రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికల సమ్మేళనం Mom's Miracle hair care oil. కావాల్సిన వారు సంప్రదించగలరు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ నెంబర్ని సేవ్ చేసుకుంటే ఇలా వస్తుందండి. మీకు కావాల్సిన సేవలు దయచేసి ఎంచుకుంటే చూడండి, ఇక్కడ వస్తున్న ఆర్టీసీ సేవలు, ఎం ఎనర్జీ సేవలు అంటే కరెంటుకు సంబంధించి కానీ ఏవైనా సరే సేవలు ఇక్కడ దయచేసి ఎంచుకోండి. సిడిఎంఏ ఇట్లా ఏది కావాలన్నా సరే దయచేసి ఎంచుకోండి అని ఇలా వస్తుంది, పైన ఇలా వస్తుంది. ఈ సేవల్లో ఏదైనా సరే రెవెన్యూ, ఆరోగ్య కార్డు ఇలా అన్ని సేవలు ఇలా ఎంచుకొని దానికి సంబంధించిన మీ ప్రాబ్లం ఏదైతే ఉందో దాని గురించి మీరు కంప్లైంట్ చేయొచ్చు. మీ ఇంట్లోనే ఉండి ఏ కాగితాలు అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ వాట్సాప్ ద్వారా మీ సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్ అంటే అదేనండి. చూడండి, ఆ నెంబర్ని మరొకసారి డిస్ప్లే చేశాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకోండి వాట్సాప్లో. ఇప్పుడు వాట్సాప్ వాడని వాళ్ళు ఎవ్వరు లేరు. అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, ఈ విషయం అందరికీ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దండి.